హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ అమావాస్య రోజు వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దామండి. అమావాస్య రోజు వాళ్ళ ఎనర్జీస్ చెక్ చేద్దాము. ఇప్పుడు ఫస్ట్ మనము ఈ కార్డ్స్ ద్వారా చెక్ చేద్దామండి. ఈ మూన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో మనకి న్యూ మూన్, ఫుల్ మూన్ ఏదైనా కావచ్చు, దాని ఆ కార్డ్స్ ద్వారా మీ ఎనర్జీస్, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. ఈ అంటే అమావాస్య రోజుకి ఎలా ఉన్నాయి అనేవి మనకి ఎలా వస్తుందో చూద్దాము, ఏం మెసేజ్ వస్తాయో చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ చెక్ చేయండి యూనివర్స్. ఫస్ట్ ఇక్కడ కార్డ్స్ పెడతానండి, తర్వాత చూద్దాము అసలు ఏ మెసేజెస్ వస్తాయి అనేది. ఫస్ట్ కార్డ్ నేను ఒకటి పెట్టానండి. Second card, third card, fourth card, fifth card, sixth card తీసుకున్నాను. ఫస్ట్ కార్డు వచ్చేసి అడ్జస్ట్మెంట్స్, ఫస్ట్ కార్డ్ అండి. ఒక్క నిమిషం అండి. అడ్జస్ట్మెంట్స్ ఫస్ట్ కార్డు వచ్చేసి అడ్జస్ట్మెంట్స్ are required అంట. అడ్జస్ట్మెంట్స్ are required అనేది వచ్చిందండి. అంటే సర్దుబాట్లు అనేది అవసరం అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. సర్దుబాట్లు అనేది అవసరం అని ఇక్కడ మనకు ఫస్ట్ మెసేజ్ అనేది వచ్చింది. అంటే సెకండ్ కార్డ్ అనమాట. ప్రాస్పారిటీ లైస్ ఏ హెడ్ అనమాట. ప్రాస్పారిటీ లైస్ ఏ హెడ్ అంటే శ్రేయస్ అనేది ముందు అనేది ఉంటుందంట. ఒక శ్రేయస్ అనేది ముందు ఉంటుంది. టారస్ అండి, టారస్ అంటే వృషభ రాశి, దాని గురించి ఇక్కడ ఈ మెసేజ్ వచ్చిందనమాట. ప్రాస్పారిటీ లైస్ ఏ హెడ్ అంటే శ్రేయస్ అనేది ముందు అనేది ముందు ముందు మనకు ఉంటుందని ఈ కార్డులో మెసేజ్ వచ్చింది.
థర్డ్ కార్డ్ అండి, ఇది క్యాన్సర్ అంటే కర్కాటక రాశి. You are you and your loved ones are safe అని వచ్చింది. అంటే మీరు మీ ప్రియమైన వారు సురక్షితంగా ఉన్నారని మనకి మెసేజ్ వచ్చింది అనమాట ఈ కార్డులో. మీరు మీకు ఇష్టమైన వాళ్ళు సేఫ్గానే ఉన్నారు అంటే సురక్షితంగానే ఉన్నారనేది మనకి ఇందులో మెసేజ్ వచ్చింది. ఇక్కడ ఫిఫ్త్ కార్డ్ అండి. ఫిఫ్త్ కార్డ్ వచ్చేసి ఫోర్త్ కార్డు సారీ అండి, సరెండర్ టు the divine అంటే డివైన్కి సరెండర్ చేయమని వస్తుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో మీరు ఏదైనా అనుకోవచ్చు అండి, మేనిఫెస్టేషన్ చేయొచ్చు మీ పర్సన్ గురించి. దాన్ని ఏదైతే మీరు అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి అనేది సరెండర్ చేయమని ఇక్కడ మనకి ఈ కార్డులో మెసేజ్ అనేది వచ్చింది. ఫిఫ్త్ కార్డ్ అండి, you are very close to achieving your goal అని వచ్చింది. దీనికి వచ్చేసి మెసేజ్ ఏంటంటే మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా దగ్గరగా ఉన్నారు, మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా దగ్గరగా ఉన్నారు అని మనకి మెసేజ్ చెప్తుందనమాట. నెక్స్ట్ కార్డ్ అండి, hold your vision. Hold your vision అంటే మీ దృష్టిని పట్టుకోండి అని ఇక్కడ మనకి మెసేజ్. మీ దృష్టిని అంట అంటే పట్టుకొని ఉండమని చెప్తుంది అనమాట. మీ దృష్టిలో మీరు ఏదైతే అనుకున్నా దాని గురించి అట్టే ఉండమని చెప్తున్నారనమాట. మనం ఒక డెసిషన్ తీసుకుంటాము, దాని మీద స్టిక్ అయి ఉండాలన్నమాట. ఇప్పుడు మీరు మీ పర్సన్ కావాలనుకుంటే మీరు ఏదైనా కానీ ఆ నెగిటివిటీ అంతా వదిలేసి యూనివర్స్ కంటే సరౌండర్ చేస్తే మీకు ఏదైనా కానీ డివైన్కి సరౌండర్ చేస్తే మీకు జరిగేది అనేది టయానికి జరుగుతుంది అనమాట. మనము ఈ టారో కార్డ్స్ ద్వారా మనం చూద్దామండి. ఇప్పుడు టారో కార్డ్ ద్వారా మీ పర్సన్ ఎనర్జీస్ అనేవి చెక్ చేద్దాము. ఈ కార్డ్స్ అన్ని తీసేస్తున్నానండి. ఈ టారో కార్డ్ ద్వారా మనం చెక్ చేద్దాము ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్, వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైనా కావచ్చండి. ఇది జనరల్ రీడింగు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎవరి కోసం ఎప్పుడైనా చూడొచ్చు ఈ రీడింగు. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా చూడొచ్చండి. ఇది ఈ రీడింగ్ అదే విధంగా ఈ ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు కనుక personal reading కావాలంటే నేను స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరైతే నాకు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. personal reading అనేది పెయిడ్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ అమా ఈ అమావాస్య రోజు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మాకు కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వండి, మాకు మాకు కరెక్ట్ గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. ఎనర్జీస్ అనేవండి ఒక్కొక్కసారి లో అవ్వచ్చు, ఒక్కొక్కసారి హై అవ్వచ్చు అండి. ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది మనకు తెలియదు కాబట్టి ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆలోచనలు అనేవి మారుతూ ఉంటాయి.
స్ట్రెంగ్త్ కార్డు వచ్చిందండి ఫస్ట్ కార్డు. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెట్టినాక మెసేజ్ చూద్దాము ఏమనుకుంటున్నారు అనేది. ఫోర్ ఆఫ్ సోర్స్ వచ్చింది, the high priestess వచ్చింది, తర్వాత కింగ్ ఆఫ్ సోర్స్, ఇక్కడ వచ్చి నైన్ ఆఫ్ కప్స్, జడ్జ్మెంట్ వచ్చింది, four of wands, page of swords, ace of swords, six of pentacle, two of cups, the fool card, seven eight of wands అండి, seven of wands, queen of swords, death card, page of pentacle, ten of cups, the empress, the emperor, emperor empress రెండు వచ్చినాయండి cards. Five of wands, three of cups, the tower వచ్చింది. ఇక్కడ వచ్చి bottom of the deck temperance వచ్చిందండి. ఫస్ట్ కార్డ్స్ అయితే చూద్దాము మెసేజ్లో ఏమొచ్చింది అనేది. ఇక్కడ మనకి కార్డ్స్లో స్ట్రెంగ్త్ కార్డ్ అండి. స్ట్రెంగ్త్ అయితే తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. టవర్ మూమెంట్ ఎందుకంటే గతంలో మీ మధ్య ఏదో గొడవలు జరిగో ఏ ప్రాబ్లమ్స్ వల్ల, లేదంటే వేరే వాళ్ళ పర్సన్ ఈ మీ లైఫ్లో రిలేషన్లో ఇన్వాల్వ్ అవ్వడం మూలానో వీళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి టవర్ మూమెంట్ జరిగింది కాబట్టి మీ లైఫ్లో దాని గురించి అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. ఓవర్ థింకింగ్ అనేది వాళ్ళు చేస్తున్నారు. అన్నిటినీ బ్యాలెన్స్ చెయ్యాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారనమాట. కొంచెం అయితే హీల్ అయితే అవుతున్నారండి. హీలింగ్ అంటే మనకి ఈ కార్డులో మనకి హీలింగ్ అనేది కనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలన్నట్లు వాళ్ళైతే చూస్తున్నారండి. స్ట్రెంగ్త్ కోసం చూస్తున్నారు. మీకు మీతో ఉంటే హ్యాపీగా ఉంటుందని వాళ్ళకంటే అనిపిస్తుందండి. ఇక్కడ మనకి ఎందుకు వచ్చింది ఈ కార్డ్ అని త్రీ ఆఫ్ ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అంటే సెలబ్రేషన్స్, మీతో ఉంటే హ్యాపీగా ఉండొచ్చు అని వాళ్ళైతే అనుకుంటున్నారు. ఇక్కడైతే గతంలో గొడవలు ఏవో జరిగి ఉండొచ్చండి. అందువల్ల వాళ్ళు ఏంటంటే కొంతమందికి విషయంలో అండి, కొంతమంది విషయంలో గొడవలు జరిగి వెళ్ళిపోయి ఉండొచ్చు. కొంతమంది విషయానికి వచ్చి ఇంకొక పర్సన్ వల్ల ఇన్వాల్వ్మెంట్ అయ్యి వెళ్ళిపోవచ్చండి. ఆ పర్సన్ ఎవరైనా కావచ్చు, ఒక కంట్రోల్ పర్సన్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇది కొంతమందికి వాళ్ళ లైఫ్లో కంట్రోల్ పర్సన్ ఉన్నారు. అది ఎవరైనా వాళ్ళ మదర్ అయినా లేకపోతే అదర్ పర్సన్ ఎవరైనా కావచ్చండి. ఫ్రెండ్స్ అయినా కొలీగ్స్ అయినా ఎవరైనా రిలేషన్ రిలేటివ్స్ అయినా ఎవరైనా అవ్వచ్చు. లేదంటే ఆ మనిషే మీ నుంచి దూరమైన వ్యక్తే ఇలా ఉండొచ్చు అనమాట. ఏంటంటే కంట్రోల్, ఆ పర్సనే కంట్రోల్ చేయాలి అన్నట్లుగా మిమ్మల్ని చూసి ఉండొచ్చు. అది కూడా జరిగి ఉండొచ్చు. ఇది కొంతమందికి అయితే వర్తిస్తుందండి. ఇక్కడైతే ఎంపరర్, ఎంపరర్ అంటే మనకు తెలిసింది. ఎంపరర్ అంటే ఏంది? మొండితనం. వీళ్ళకి మొండితనం అనమాట. వీళ్ళకి ప్రేమ ఉన్నా, లవ్ ఉన్నా, ఇష్టం ఉన్నా, అన్నీ ఉన్నా కానీ వాళ్ళు బయటకు చెప్పరు అనమాట, ఎక్స్ప్రెస్ చెయ్యరు. ఇక్కడైతే మీ గురించి అయితే వాళ్ళు ఎంపరర్ లా ఎంప్రెస్ లాగా అనుకుంటున్నారండి. మీది ఒక మంచి స్వభావం అని, అంటే మీ నేచర్ అనేది మంచిది, వాళ్ళకి ఇష్టం అనమాట. ఇన్ని ఇష్టమైనా కానీ మాతో ఎందుకు వెళ్ళిపోయారు, మా నుంచి దూరంగా ఎందుకు వెళ్ళిపోయారు అంటే వాళ్ళ ఈగో వల్ల వాళ్ళు మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయచ్చు. చెప్తున్నాను కదా, కొంతమంది ఆ పర్సనే ఈగో పర్సన్, లేదంటే వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కంట్రోల్ చేసే పర్సన్ వల్ల కూడా వాళ్ళు మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయి ఉండొచ్చు. కొంతమంది విషయంలో గొడవల వల్ల వెళ్ళిపోయినట్లు మనకి ఈ కార్డులో చూపిస్తుంది అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అండి. ఇక్కడ ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కోలాగా ఉంటుంది. ఇక్కడ మనం ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇక్కడ అందరి energies అనేవి కనెక్ట్ అవుతాయి కాబట్టి నేను దాని ప్రకారమే రీడింగ్ చెప్తున్నాను. అందరి విషయాలు ఇక్కడ సిచ్యువేషన్స్ పరంగా మీ లైఫ్లో మీది ఏ సిచ్యువేషనో మీకే తెలియాలి. దాన్ని బట్టి ఈ ఈ రీడింగ్ అనేది మీకు రెజోనేట్ అవుతుందండి. అంటే ఇక్కడ మిమ్మల్ని ఎంప్రెస్, ఎంప్రెస్ అంటే ఏంది, మీరు మంచి స్వభావం అని, మంచి నేచర్ అని వాళ్ళైతే అనుకుంటున్నారు అనమాట. మీ అంటే మీరు బాగా కష్టపడే మనసు, కొంతమంది బాగా కష్టపడతారనమాట. అలాంటి స్వభావం కూడా మీలో వాళ్ళకి నచ్చుతుందనమాట. అంటే మీరు అందంగా ఉంటారని ఇది కూడా వాళ్ళ మనసులో అయితే ఉందండి. ఇక నేనేం లేనిది చెప్పట్లేదు, ఇది మన కార్డులో వచ్చిందే చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్పైయింగ్ అనమాట. స్పై చేస్తున్నారండి మిమ్మల్ని. అంటే మీ నుంచి దూరంగా ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడున్నా కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే మీ గురించి ఆలోచించడం, స్పై అండి. కొంతమంది అనుకోవచ్చు స్పై ఎలా చేస్తారు, మమ్మల్ని బ్లాక్లో పెట్టారు కదా, అలా కూడా కొంతమంది ఆలోచిస్తారండి. బ్లాక్లో పెట్టినా కానీ మీ గురించి వాళ్ళు ఆలోచి ఆలోచిస్తుండొచ్చు, లేదంటే మీ గురించి కనుక్కోవచ్చండి. వేరే వాళ్ళ వేరే వాళ్ళ ద్వారా కనుక్కోవచ్చు, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటుండొచ్చు. అట్లా కూడా మిమ్మల్ని స్పై చేయొచ్చండి. లేదంటే మీ ఫోటోలు ఏమైనా ఉన్నా, మీ వీడియోస్ ఏమైనా ఉన్నా అవి చూసుకుంటా ఉండుండొచ్చండి. స్పై అంటే ఏదైనా వస్తుందండి. అలా అయినా మిమ్మల్ని గమనిస్తూ అయితే వీళ్ళు ఉన్నారు. గతంలో అయితే మీ పట్ల వీళ్ళు కొంచెం ఇన్మెచ్యూర్ బిహేవియర్తోనే బిహేవ్ చేసినట్లే నాకైతే కనిపిస్తుంది అనమాట.
ఇక్కడైతే కేర్లెస్గా ఉన్నారండి మీ రిలేషన్షిప్లో, వీళ్ళు కేర్లెస్గా ఉన్నారు. ఇప్పుడైతే న్యూ యాక్షన్ తీసుకోవాలని వాళ్ళ మనసులో అయితే ఆలోచిస్తున్నారు. ఈ పౌర్ణమి ఈ పౌర్ణమి సారీ పౌర్ణమి అంటున్నాను, ఈ అమావాస్యకి వాళ్ళ ఆలోచనలు అండి ఇవి. ఇక్కడ ఎలాంటి ఎనర్జీస్ వస్తున్నాయి అంటే మనకి ఈ యొక్క ఆలోచనలు అయితే చేస్తున్నారండి, ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి. అప్పుడైతే మీ పట్ల ఉండొచ్చండి, కేర్లెస్గా ఉండొచ్చు. మీ రిలేషన్షిప్లో వాళ్ళైతే కేర్లెస్గానే ఉండి మీ దగ్గర నుంచి దూరం అయ్యి ఉండొచ్చు. కానీ ఇప్పుడైతే ఆలోచిస్తున్నారనమాట, ఆలోచనలు పడ్డారని చెప్పచ్చు. కొంచెం మీ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలని కూడా ఉంది. అదేవిధంగా వాళ్ళ కెరియర్ కూడా కొంచెం గ్రోత్ చేసుకోవాలని కూడా వాళ్ళకి ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలని ఉంది, వాళ్ళ కెరియర్లో వాళ్ళు ఉండేది ఏదైనా కానీ, వాళ్ళు చేసే వర్క్ కానీ, వాళ్ళు చేసే జాబ్ కానీ ఏదైనా దాన్ని కూడా గ్రోత్ చేసుకోవాలని వాళ్ళైతే ఆలోచన చేస్తున్నారనమాట. మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని వాళ్ళైతే చూస్తున్నారండి. ఇది కొంతమంది సోల్మేట్ రిలేషన్ కూడా అయి ఉండొచ్చు. అంటే దూరమైనా కానీ సోల్ అనేవి ఒక్కొక్కరు సోలు మనకి సోల్ అనేవి టెలిపతి ద్వారా మీరేమనుకుంటున్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేవి అందుతాయండి సమాచారం అనేది. అందుకే ఎప్పుడు నెగిటివ్ ఆలోచించొద్దు, పాజిటివ్గా ఆలోచించమనేది. అందుకే ఇప్పుడు మీరు పాజిటివ్గా ఆలోచిస్తే అవి మీ ఎనర్జీస్ అనేవి టెలిపతి ద్వారా ఎదుటి వాళ్ళకి కూడా వెళ్తాయి అన్నమాట. వాళ్ళు కూడా మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తారు. ఇక్కడ మనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇష్టం ఉంది అన్నీ ఉన్నాయి. మీరు సోల్మేట్ అని వాళ్ళు అనుకోవచ్చు. సోల్మేట్ అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చండి, కొంతమంది తెలియకపోవచ్చు. కానీ ఏదో జన్మలో మన వీళ్ళతో ఏదో రిలేషన్ ఉంది అని మనం అనుకుంటాం కదా, అట్లానే వాళ్ళు కూడా అనుకో ఉండొచ్చండి మీ గురించి. దాని గురించి చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే the high priestess అంటే బ్యాలెన్స్ చేస్తున్నారు వీళ్ళు. నెగిటివ్ సిచ్యువేషన్ అయినా పాజిటివ్ సిచ్యువేషన్ అయినా దేన్నైనా సరే వీళ్ళు బ్యాలెన్స్ చేయగలరు అనమాట. ఇక్కడైతే మనకి అట్లానే వచ్చింది. వాళ్ళు ప్రాక్టికల్గా ఉండని, ఎమోషనల్గా ఉండని, ఎలా అన్నా ఉండని అండి, కానీ వాళ్ళైతే కొంచెం బ్యాలెన్స్ చేయగలరు. వాళ్ళ ఎమోషన్స్ అనేవి వాళ్ళు కంట్రోల్ చేసుకోగలరు అనమాట. మనకు అదే కనిపిస్తుంది. అయితే ఈ న్యాయం చేయాలని అయితే మీకు ఉందండి. మనకి ఇక్కడ జడ్జిమెంట్ కార్డు కూడా వచ్చింది కాబట్టి మీ విషయంలో న్యాయం చేయాలి అని అయితే వాళ్ళైతే ఇప్పుడు చూస్తున్నారండి. ప్రజెంట్ న్యాయం చేయాలనే దిశలోనే వాళ్ళు వెళ్తున్నారనమాట, ఆలోచిస్తున్నారనమాట ఈక్వల్గా. అంటే వాళ్ళు ఏంది మీకు అప్పుడైతే న్యాయం సమాన ఈక్వల్ న్యాయం చేయలే. ఇందులో మ్యారేజ్ వాళ్ళ అనేది కూడా వస్తుందండి. కొంతమంది విడాకులు దానికి మంచి కావాలి మాకు అని అనుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా జడ్జిమెంట్ వస్తుందండి. అంటే మంచి ఏదైతే జరగాలనుకుంటున్నారో, మీ సైడ్ ఏదైతే పాజిటివ్ ఉందో దానికి మీకు ఏదైతే న్యాయం ఉందో దానికి మీకు జడ్జిమెంట్ జరిగే అవకాశం అయితే ఇక్కడ ఉంది. ఇది లవర్స్ గురించి కూడా మీకు జడ్జిమెంట్ అయితే వస్తుందండి. ఇక్కడ మనకి ఇక్కడైతే కమ్యూనికేషన్ కార్డు వచ్చింది. నేను ఇందాక చెప్పాను కదా యాక్షన్ తీసుకోవాలని ఉంది, ఆలోచిస్తున్నారు అని. మనకి ఇక్కడ కమ్యూనికేషన్ కార్డు కూడా వచ్చింది అనమాట. ఏస్ ఆఫ్ సోర్స్ అనేది వచ్చింది కదా ఇందాక మనకి కార్డు. అంటే ఏంది, న్యూ యాక్షన్ తీసుకోవాలని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు మీతోటి అని చెప్పాను కదా.
దానికి కమ్యూనికేషన్ కార్డ్ అండి ఇది. కమ్యూనికేషన్ అంటే మీతో మళ్ళీ మాట్లాడాలని, మాటలు కలపాలని, దూరంగా ఉంటే రావాలని ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలని మాట్లాడాలని కొంతమంది అయితే ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మన కమ్యూనికేషన్ కార్డు వచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి విష్ అనమాట. మీతో అంటే వాళ్ళ కల ఏదైనా కావచ్చండి, అది ఒకవేళ మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు కాబట్టి, మీతో ఉంటే హ్యాపీ అని అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఆ కల అనేది నెరవేరాలని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. మీ గురించి కొంతమంది మ్యారేజ్గా మీతో ఉంటే హ్యాపీ మ్యారేజ్ ఉంటుంది, హ్యాపీ చిల్డ్రన్ ఉంటారని కూడా ఆలోచిస్తున్నారు. ఇది కొంతమంది పెళ్ళయి విడిపోయిన వాళ్ళకు కూడా వర్తిచ్చిద్దండి, పిల్లల కోసం కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉండుండొచ్చు అని మనకి ఇక్కడ చెప్పొచ్చు. ఇక్కడ ఏంటంటే హ్యాపీగా పెళ్లి కాని వాళ్ళు అయితే మీతో ఉంటే హ్యాపీగా మ్యారేజ్ చేసుకోవచ్చు, మీతో ఉంటే హ్యాపీ ఉంటుందని వాళ్ళు అలా కూడా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటుందని. ఇక్కడ మనకి మ్యారేజ్ కార్డు వచ్చింది ఇక్కడ, అందుకని ఇక్కడ హ్యాపీ మ్యారేజ్ గురించి నేను చెప్తున్నా. అంటే హ్యాపీ ఫ్యామిలీ గురించి వచ్చింది కాబట్టి పెళ్లి కాని వాళ్ళకైతే పెళ్లి చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలని వచ్చిందండి. పెళ్ళి అయిన వాళ్ళైతే విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కలిసి మళ్ళీ హ్యాపీగా ఉండాలని అయితే మనకి ఇక్కడ ఈ కార్డ్స్ చూపిస్తున్నాయి అనమాట. మనకు వచ్చిన ఎనర్జీస్ అయితే అవి. ఇక్కడైతే టైం కోసమే ఎదురు చూస్తున్నారండి వాళ్ళు. ఏదైనా కానీ ఒక టైం కోసం అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కానీ ఒక టైం అనేది రావాలని చెప్పి వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మనకి ఇక్కడ ఇదే ఓవర్ థింకింగ్ అంటే ఏంటి, ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తున్నారంటే ఏంది, ఒక మంచి టైం గురించి ఎదురు చూస్తున్నారని మనకి కార్డ్స్లో వచ్చాయి. అదేవిధంగా కింగ్ ఆఫ్ సోర్స్ అంటే ఏంటండి, డిపెండ్ అంటే వీళ్ళు ఎలా ఉంటారు. కింగ్ ఆఫ్ సోర్స్ అంటే ఈగో పర్సన్. చెప్పాను కదా, మీ పర్సనే ఈగో పర్సన్. ఆలోచనలు కొంతమందికి ఇది వర్తిచ్చిద్దండి, కొంతమందికి మీ పర్సనే ఈగో పర్సన్ అవి ఉండొచ్చు. అది లేడీ అయినా లేదంటే జెంట్ అయినా ఎవరైనా చూ తీసుకోండి మీ జెండర్ ప్రకారము. అరు ఈగో పర్సన్ అనేది ఉన్నారనమాట. వాళ్ళు ఈగోయిస్ట్ పర్సన్ అని చెప్పొచ్చు. వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వకపోయినా వాళ్ళ ఆలోచనలో నాదే నెగ్గాలి, నాదే చెయ్యాలని రూల్ అనేది కొంచెం రూల్ చేసే పర్సన్స్ అనమాట వీళ్ళు. లేదంటే వాళ్ళ లైఫ్లో కొంతమందికి ఇది వర్తిచ్చిద్దండి, వాళ్ళ లైఫ్లో కంట్రోలింగ్ పర్సన్స్ కూడా ఉన్నారని చెప్పొచ్చు. ఇది కొంతమందికి అయితే వర్తిచ్చిద్ది, కొంతమంది విషయంలో వాళ్ళే అట్లా ఉంటారు, వాళ్ళ నేచర్ అనేది అట్లా రూలింగ్గా ఉంటుంది. కొంతమంది వాళ్ళ లైఫ్లో ఉన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ అయినా మదర్ అయినా ఎవరైనా అవ్వచ్చు, ఆ ఏ రిలేషన్ అయినా సరే వాళ్ళని వాళ్ళని వీళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్నారని చెప్పొచ్చు అనమాట. డెత్ కార్డ్ అంటే ఏంటంటే మనకి ఈ నెగిటివిటీ అంతా పోయి పాజిటివిటీకి రావాలని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తున్నారండి. రీబర్త్ కావాలి అంటే మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, నువ్వు స్టార్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళైతే ఇక్కడ ఆలోచిస్తున్నట్లు మనకైతే కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. అంటే రీబర్త్ అంటే అదేనండి. అంటే ఆలోచన అంటే ఏంది, నెగిటివ్, ఇప్పుడున్న నెగిటివ్ సిచ్యువేషన్లో మీరున్న మీరున్న వాళ్ళున్న ఉన్నది నెగిటివ్ సిచ్యువేషనే కాబట్టి ఆ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి రీబర్త్ అవ్వి మళ్ళీ పాజిటివ్ సిచ్యువేషన్కి రావాలి. ఈ ఇవన్నీ పోవాలని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలని, మాట్లాడాలని. కొంతమంది అయితే మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు విడిపోయి ఉంటే వాళ్ళు మళ్ళీ కలవాలని చెప్పి ఆలోచిస్తున్నట్లు మనకైతే కనిపిస్తుంది. రీబర్త్ అంటే మనకు ఫైనల్గా అదే నెగిటివ్ నుంచి పాజిటివ్గా వాళ్ళ ఆలోచనలు అనేవి తిరుగుతున్నాయని చెప్పొచ్చు అనమాట. ఇది అండి నా రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్స్ చేయండి.